డోన్ పోలీస్ స్టేషన్ ఫ్లెక్సీ చింపిన వారిని అరెస్ట్ చేసిన సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ టీడీపీలోని రెండు వర్గాల పోరు సుబ్బారెడ్డి వ్యతిరేకులని ఈ పని చేశారని పేర్కొన్నారు. అదేవిధంగా ఇటీవలే నేషనల్ హైవే నలభై నాలుగున విజయ పాల డైరీ, ఎన్టీఆర్ విగ్రహం, ఎల్ఐసి ఆఫీసుల దగ్గర ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ మన్నెం సుబ్బారెడ్డి ఫ్లెక్సీలను చింపారని ఎస్ఎండి రఫీ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు డోన్ టౌన్ సీఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో విచారణ చేసి సుబ్బారెడ్డికి వ్యతిరేక వర్గమైనటువంటి కన్నప్ప కుంట విష్ణువర్ధన్ రెడ్డి, ఈడిగ రవికుమార్ను, ఎరుకలి పవన్ కుమార్ను, చింతమాల తిరుమల రంగస్వామిను నిందితులుగా గుర్తించి ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు డోన్ టౌన్ కర్నూలు రోడ్డు దగ్గర పోలీసులు అదుపులోకి తీసుకుని వారిపై క్రైమ్ నెంబర్ ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై నాలుగు you by yes మూడు వందల డెబ్బై తొమ్మిది నాలుగు వందల ఇరవై ఏడు are by W ముప్పై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి కోర్టుకు అప్పచెప్పినట్లు తెలిపారు. అదేవిధంగా సీసీ కెమెరాలు ఉన్న చోట ఫ్లెక్సీలు అన్ని పార్టీల వారు పెట్టాలని డీఎస్పీ తెలిపారు.
అట్లనే జనాల్ని మిస్లీడ్ చేసే ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో వస్తున్నాయి. మొన్న ఇటీవల మీ మీకు మా సీఐ గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. యాత్రా సినిమాని అంగన్వాడీ వర్కర్స్, తర్వాత వార్డు వాలంటీర్స్ వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు పది మందిని తీసుకెళ్లి యాత్రా సినిమా చూడాలి, ఆ రోజు హాలిడే ఇస్తున్నట్టు చీఫ్ సెక్రటరీ గారు ఇచ్చినట్లు ఒక ఫేక్ ఒక జియో ప్రొసీడింగ్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. దాంట్లో కూడా మేము వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే దానివల్ల ఏంటంటే ఒక పార్టీ మీద లేకపోతే ఒక గవర్నమెంట్ మీద వ్యతిరేకత భావం జనాల్లో కలుగజేసే విధంగా ఈ చేసేది ఒకటి. తర్వాత ఈ ఫ్లెక్సీలు ఏంటంటే ఒక పార్టీ ఒక పార్టీ మీద ద్వేషాలు పెంచుకొని ఘర్షణ వాతావరణం, లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయ్యే పరిస్థితి వచ్చే ఈ క్రియేట్ చేయడానికి వీళ్ళు కుట్ర పని చేస్తా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి మేము ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాము. ఎవరైనా సరే ఇట్లాంటి అగా అసాంఘిక శక్తులు ఇట్లాంటి చట్ట వ్యతిరేక పనులకి పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో ఎలక్షన్ కమిషన్ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ఇప్పుడు నోటిఫికేషన్ రానప్పటికి కూడా ఇప్పటి నుంచే మానిటర్ చేస్తూ ఉంది. మేము కూడా గట్టిగా ఇట్లా ఇటువంటి దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరు కూడా ఇటువంటి ఫ్లెక్సీలు చించేయటం కానీ, ఒకళ్ళ మీద ఒకళ్ళకి పర్సనల్గా ద్వేషపూరితమైన మెసేజ్లు కానీ, లేకపోతే ఇంకో విధంగా కానీ క్రియేట్ చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు. అట్లాంటి చేయొద్దని ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుని ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరపడానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
హాస్పిటల్లో
దేంతో కట్ చేశారు తెలుసా?
ఏ మెటీరియల్ వాడారో వాళ్ళ హాస్పిటల్ బ్లేడ్స్
వాళ్ళ హాస్పిటల్లో బ్లేడ్స్ సార్.
Surgical blades, surgical blades మూడు బ్లేడ్లు రికవరీ చేసినాం.
అని సర్జికల్ బ్లేడ్స్ వాడారు, రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళు ఏ మోటార్ సైకిల్ వెళ్ళారు అనేది ఆ మోటార్ సైకిల్ కూడా ట్రేస్ చేయడం జరిగింది. సో ఎవిడెన్స్ లేకుండా కాదు, ఎవిడెన్స్ తోటి చేశాము. ఇది తెలుగుదేశం పార్టీలోనే రెండు వర్గాలు, ఒక వర్గం సుబ్బారెడ్డి అంటే పడని వర్గం వాళ్ళు చేశారు.